వనపర్తి జిల్లా రాజనగరం రోడ్డులో విశ్వక్సేన గోశాలలో ఆవు పేడతో తయారు చేసిన కర్రలోగా అద్భుతం. ఈ యొక్క గోశాలలో రెండు వందలకు పైగా గోవులు, యాభైకి పైగా లేగదూడలు కలవు. గోమాతల పశుగ్రాసం కోసం ఏడాదికి పదిహేను లక్షల వరకు ఖర్చు అవుతుందని, దీని శాశ్వత పరిష్కారం కోసం గోమాతలకు భూదానమని ఐదు పాయింట్ ఐదు ఎకరాల భూమి కోటి ఇరవై లక్షలతో కొనడం జరిగిందని, ఇప్పటి వరకు దాతలు గోమాతకు భూదానమని డెబ్బై లక్షల వరకు రావడం జరిగింది. ఇంకా యాభై లక్షల వరకు కావాలని భూదానం చేసి దాతలు ముందుకు రావాలని సౌమిత్రి రామాచార్యులు గోశాల వ్యవస్థాపకులు కోరుకుంటున్నారు.
శ్రీమన్నారాయణ విశ్వక్సేన గోశాల వనపర్తి. నా పేరు సౌమిత్రి రామాచార్యులు, ఈ గోశాల వ్యవస్థాపకులం. మన గోశాలలో రెండు వందల యాభై గోవులు పైన ఉన్నాయి. వాటి నుంచి వచ్చే గో పేడతోటి మనం కొన్ని తయారీలు చేస్తున్నాము చాలా విశేషంగా. ఎందుకంటే గోవు రక్షింపబడాలి, గోవు వల్ల ఎంత ఉపయోగం ఉందో తెలియాలి అనే ఉద్దేశంతో ఒక పాలియడమే కాదు, పేడ కూడా అద్భుతంగా ఉపయోగపడుతుందని నిరూపించడానికే మేము ఈ తయారీలు తయారీలు చేస్తున్నాము. ముఖ్యంగా గోమయ సమిధలు ఆవు పేడతో ఈ కట్టెలు తయారు చేశాము. ఇవి ఆ దేవాలయంలో హోమాలకు పనికొస్తాయి, తర్వాత ఇంట్లో హోమాలకు, చనిపోతే కూడా ఇవే కట్టెలుగా ఉపయోగపడతాయి. అద్భుతమైన ప్రక్రియ ఇది. దీని నుంచి వచ్చే మంట కూడా ఒక అద్భుతం, వాతావరణ కాలుష్యం తొలగిస్తుంది. ఒక మూడు వందల కట్టెలు మనం ఉపయోగిస్తే ఒక మనిషి దహన సంస్కారాలు కూడా అయిపోతాయి. ఒక ఐదారు కట్టెలు అయిపోతే ఇంట్లో ఒక పెద్ద హోమం అయిపోతుంది. దేవాలయాల్లో హోమం చాలా అద్భుతం అన్నమాట. ఆ వాతావరణ కాలుష్యాన్ని తొలగిస్తారు అనే ఉద్దేశంతో ఈ కట్టెలు తయారు చేశాము. అలాగే ఈ ఇటుక పిల్లలు కూడా, గోమయ ఇటుక పిల్ల ఇది. దీనికి భూమి పూజకి ఇస్తాము. ఇక్కడ త్వరలోనే ఈ ఇటుక పిల్లతోటి రూమ్ కూడా కట్టబోతున్నాం మన గోశాలలో. ఒక అద్భుతమైన ప్రక్రియ. ఎందుకంటే ఎవరు చేయలేనిది మనం గోశాల చేయాలి అనే ఉద్దేశంతో మనం ఈ సాహసం చేయబోతున్నాము. ఇది తప్పనిసరిగా అందరూ కూడా ఈ గోమయ సమిధలు ఉపయోగించండి మిగతా కట్టెల కంటే. ఎందుకంటే చెట్లు మనకు ఉప నరకకుండా, చెట్లను ఇబ్బంది పెట్టకుండా మనము ఈ సమిధలు ఉపయోగిస్తే చెట్లు సస్యశ్యామలం అయిపోతుంది మన దేశం అంతా కూడా అనే ఉద్దేశంతో ఈ కట్టెలు తయారు చేశాము. చాలా అద్భుతమైన కట్టెలు, అందరూ కూడా ఉపయోగిస్తారని భావిస్తున్నాము. మన గోశాలలో రోడ్లపై తిరుగుతున్న గోవులు చాలా రెండు వందల పైనే ఉన్నాయి, ఇంకా వెయ్యి దాకా కూడా అవుతున్నాయి. మరి అట్లాంటి గోవులకు శాశ్వత పరిష్కారం చేయాలి అని మనం గోమాతలకు భూదానము అని ఒక ఐదున్నర ఎకరాలు కోటి ఇరవై లక్షల రూపాయలు పెట్టి భూమి కొంటున్నాము. ఆ భూమికి ఇప్పటికీ దాదాపుగా డెబ్బై లక్షల దాకా వచ్చాయి. ఇంకా మనకు కావాల్సింది ఇంకా యాభై లక్షల దాకా మనకు భూమికి అవసరం ఉంది. ఎందుకంటే ఇంకా మనకు తక్కువ సమయం ఉంది, ఇంకొక నెల రోజులు మాత్రమే మనకు అవకాశం ఉంది. కాబట్టి అందరూ కూడా ప్రయత్నం చేయండి. ఎందుకంటే ఇప్పుడు ఎండుగడ్డి, ఇంత ఎండుగడ్డి ఇది దాదాపుగా పదిహేను లక్షల రూపాయల గడ్డి ఇది. ప్రతి సంవత్సరము పదిహేను లక్షల రూపాయల గడ్డి కొనాలి అంటే మన వల్ల కాదు. ఎందుకంటే మనం పచ్చిగడ్డి వేసుకున్నాం అనుకోండి, అది చాలా వరకు మనకు గోమాతలకు చాలా ఇష్టమైంది, చాలా బలమైంది, ఆరోగ్యవంతమైంది. మరి అలాంటిది ఆ పచ్చిగడ్డి వేస్తే ఇంకా చాలా బాగుంటుంది. మనకు డబ్బులు కూడా చాలా తక్కువగా అయిపోతాయి. ఇట్లా ఎండుగడ్డి కొనాలి అంటే చాలా కష్టపూరితమైంది. ఇప్పుడు మనకు దాదాపుగా ఇది నాలుగు నెలలు మాత్రమే వస్తుంది. దాదాపు పదిహేను లక్షల రూపాయల గడ్డి ఇది.
కాబట్టి మనందరం కూడా తొందరగా పచ్చిగడ్డి వేసుకొని గోమాతలకు వేసుకునే ప్రయత్నం చేద్దాము. తొందరగా భూదానం చేసే ప్రయత్నం చేద్దాము. కాబట్టి అందరూ కూడా సహకరించాలని కోరుకుంటున్నాము. Nine four nine zero two zero two nine five zero. జై శ్రీమన్నారాయణ.